హాయ్ అండి, నేను మీ రాగచక్కీని. ఈరోజైతే ఎంతో ఈజీగా తేలికగా రెండే రెండు నిమిషాల్లో చేసుకునేటువంటి ఇడ్లీలో వేసుకునేటువంటి కారపొడిని, ఇడ్లీ కారపొడిని ఏ విధంగా చేసుకోవచ్చు, అదేనండి గన్పొడి అంటారు చూసారా, అదండి. ఈజీగా ఎలా చేసుకోవచ్చు మీకైతే చేసి చూపిస్తానండి. ఇదైతే రెండే రెండు నిమిషాల్లో అయిపోద్దండి. ఇడ్లీ ఉడికేటప్పటికి ఈ కారపొడి అయితే అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇడ్లీలోకే కాదండి, దోశ పైనైనా సరే వేసుకొని తినడానికి చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా అయితే ఒక్కసారి తయారు చేసుకొని తిని చూసి టేస్ట్ అయితే నాకు పెట్టండి ఎలా ఉంది అనేది. ముందుగా అండి ఒక కప్పు వరకు పుట్నా పప్పులు అంటారు చూసారా, అవేనండి శనగపప్పు, అవి తీసుకున్నానండి వేయించిన శనగపప్పుని. తర్వాత ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు, జీలకర్రనైతే తీసుకుందామండి. ఎండుమిరపకాయలు అయితే ఏమి వేయించాల్సిన అవసరం లేదండి. సరే ఎండుమిరపకాయలు లేవు మా దగ్గర అంటారా, కారాన్ని వాడుకోండి చక్కగా. పచ్చివేనండి ఎండుమిరపకాయలు, అవి వేసేసుకొని తర్వాత ఒక స్పూన్ వరకు, అదేనండి ఎంత ఎంత సాల్ట్ పడితే అంత సాల్ట్ వేసుకోండి. దాన్ని అయితే కొంచెం బరగ బరగా కొట్టిన తర్వాత కొంచెం జీలకర్రను అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ పుట్నా పప్పులను కూడా యాడ్ చేసేసుకోండి మిక్సీ జార్లోకి. లేదు మీరు రోట్లో దంచుకుంటా ఉంటారా, రోట్లో అయినా దంచుకోండి. తర్వాత కొంచెం చిన్నులపాయ రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కొబ్బరిని అయితే నేనైతే ముందుగా తురిమి పెట్టుకుంటానండి కొబ్బరిని, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా చేసుకోవద్దండి, కొంచెం పొడి పొడిలాడుతానే చేసుకోండి. చూసారా, బరక బరకగా చేసుకోండి. ఇదైతే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మన ఇడ్లీ ఉడికే కన్నా ముందుగానే ఇదైతే అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో నాకైతే పెట్టండి కమెంట్ని ప్లీజ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Please comment చేయడం మాత్రం మర్చిపోవద్దండి. రెండే రెండు నిమిషాల్లో అయిపోతుందండి ఈ కారపొడి అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.